ప్రతి శుక్రవారం మిద్దె తోటల సాగులో నగరవాసులకు ఉపయోగపడే ఎన్నో అంశాలపై అవగాహన కల్పిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాళ కూడా ఎన్నో ఆసక్తికరమైన విషయాలపై చర్చించేందుకు సిద్ధమైంది. మిద్దె తోటల సాగులో విత్తనాల ఎంపిక ఏ విధంగా చేపట్టాలి, నారు మడిని ఎలా సిద్ధం చేసుకోవాలి, ఎన్ని రకాల విత్తన నారును పోసుకోవచ్చు, ఏ సమయంలో ఏ నారు పోసుకోవాలి, తయారు చేసుకున్న నారుని తిరిగి ఎలా ఎప్పుడు నాటుకోవాలి, ఉత్పత్తి ఖర్చును తగ్గించుకునే విధానాలేంటో మనకు తెలిపేందుకు సిద్ధంగా ఉన్నారు మిద్దె తోట నిపుణులు Raghottam Reddy గారు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వారి సూచనలను, సలహాలను తెలుసుకుందాం పదండి.
నమస్కారం. మిద్దె తోట రైతులకు స్వాగతం. వారం వారం హెచ్ఎంటీవీలో ప్రసారం అవుతున్న మిద్దె తోట కార్యక్రమానికి స్వాగతం. మనం నారు మడు నారు మడిని ఎట్లా సిద్ధం చేసుకోవాలి, ఎట్లా పోసుకోవాలి, ఎన్ని రకాల నారు పోసుకోవచ్చు, ఎప్పుడెప్పుడు పోసుకోవచ్చు, వాటిని తిరిగి మనం ఎట్లా నాటుకోవచ్చు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. మనం మిద్దె తోటల వాళ్ళైనా పెరటి తోటల వాళ్ళైనా ఎవరి నారును వారే నార్లను, నారంటే ఒక రకం కాదు, మనం కనీసం ఒక అర డజన్ రకాలను నారు పోసుకుని ఓ ఇరవై ఐదు రోజుల తర్వాత తిరిగి వాటిని ప్రధానమైన మడుల్లో నాటుకోవాల్సి ఉంటుంది. మీకు తెలుసని అనుకుంటాను. కొన్ని విత్తనాలను నేరుగా నాటుకో నాటుకోవాల్సినవి ఉంటాయి. కొన్ని విత్తనాలనేమో మనం ముందుగా నారు పోసుకుని ఒక చిన్న ప్రదే చిన్న ప్లేస్లో నారు పోసుకుని ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు కాగానే తిరిగి వాటిని పీక్కొని మనం ఇట్లా ప్రధానమైన మడుల్లో మనం నాటుకోవాలన్నమాట. సో అందువల్ల ఈ నారు మడిని మనమే మిద్దె తోటల్లో పెరటి తోటల్లో మనమే నారు మడిని సిద్ధం చేసుకుని మనమే నార్లు పోసుకున్నట్టయితే మనం బయట మార్కెట్లో నారు మొక్కలను కొనవలసిన అవసరం తప్పుతుంది. బయట దాదాపు ఐదు రూపాయలకు ఒక మొక్క దాకా అమ్ముతున్నారు. మూడు రూపాయల నుంచి ఐదు రూపాయలకు ఒక మొక్క చొప్పున వంగ మొక్క, బెండ మొక్క, టమాటో మొక్క, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇట్లా అమ్ముతున్నారు. సో అందువల్ల అది కూడా మనం కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ బాగా తగ్గించడం, మన మిద్దె తోటల్లో కూడా ఉత్పత్తి ఖర్చును బాగా తగ్గించుకొని మనమే సొంతంగా అన్నీ చేసుకుంటే బాగుంటుంది, మనం మార్కెట్ మీద ఆధారపడకుండా. సో అందువల్ల విత్తనాలను సేకరించుకోవడం దగ్గర నుంచి నార్లు పోసుకోవడం దగ్గర నుంచి అన్ని పనులు మనమే స్వయంగా చేసుకుంటే నిజానికి జీరో మెయింటెనెన్స్, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం మిద్దె తోటల్ని మనం మెయింటైన్ చేసుకోవచ్చు. మనం ప్రారంభంలోనే మిద్దె తోటల నిర్మాణానికి ఖర్చు ఉంటుంది, కానీ మనం కనుక ఓపికగా శ్రద్ధగా చేసుకుంటే అసలు ఏమీ రూపాయి ఖర్చు ఉండదు, మనం అట్లా కూడా చేసుకోవచ్చు. సో అందువల్ల మనకు కావలసిన నారు స్వల్పం. ఇప్పుడు టమాటో నారు ఉందనుకోండి, పాతిక మొక్కలైతే ఒక మిద్దె తోటకు సరిపోతాయి. ఒక మడి నాటుకుంటాం. పదహారు స్క్వేర్ ఫీట్ల మడిలో మనకు పదహారు మొక్కలు పడతాయి. అంచేత మనకు కావాల్సింది నిజానికి ఒక్కొక్క రకం నారు చాలా స్వల్ప మొత్తంలో కావాల్సి ఉంటుంది. పాతిక మొక్కలకు మించి ఏ రకం కూడా మనకు అక్కర్లేదు. సో అందువల్ల మనము చిన్న చిన్న మొత్తాలని నారు పోసుకోవాలి. ఆ విత్తనాలు కూడా మనం బయట కొన్న విత్తనాలు అయినట్టయితే అవి కొంచెం ఖరీదు కూడా ఉంటాయి కనుక మనం చాలా జాగ్రత్తగా విత్తనాలను కూడా వృధా కాకుండా మనకి ఎంత అవసరమో, టమాటా మొక్కలు ఎన్ని అవసరమో అంతకంటే మరొక అందులో హాఫ్ గింజలు మనం ఎక్కువ కనుక విత్తుకున్నట్టయితే మనకు కొన్ని మొలవకపోయినా సరే ఒక పాతిక మొక్కలు అవసరమైనది మీరు ఒక యాభై గింజలు నా నారు పోసుకోండి ఏవైనా సరే. అందులో కొన్ని మొలవకుండా పోతాయి, కొన్ని మొలిసి కూడా రాకపోవచ్చు. కొన్ని మనం నాటు పెట్టిన తర్వాత కూడా ఒకటి రెండు మొక్కలు పోవచ్చు. వాటి ప్లేస్లో కూడా మనం వెంటనే మళ్ళీ పెట్టుకోవాలంటే మనకు పాతిక మొక్కలు అవసరమైతే మనం యాభై గింజలు మనం విత్తనాలను మనం నారు పోసుకోవాలి ప్రతి రకానికి సంబంధించి. ఒక అర డజన్ రకాలు ఉంటాయి మనం నారులు పోసుకోవాల్సినవి. నేను మీకు ఈ అర డజన్ రకాల గురించి కూడా నేను పరిచయం చేస్తాను. ముందుగా మీకు మనకు కావాల్సిన నారుమడిని మనం సైజును కూడా ఎంచుకోవాలి. చాలా చిన్న ఇది వాటర్ కూలరు, పనికిరాని వాటర్ కూలరు బయట పడేస్తారు కదా, దాని తాలూకు ఇది పై భాగం మనం కట్ చేస్తే ఇట్లా పై భాగాలు వస్తుంటాయి. వీటిని మీరు నారుమడుల కోసం వాడుకోవచ్చు. అడుగు భాగాలను మనము వంగ మొక్కలు నాటుకోవడానికి వాడవచ్చు. మీకు అడుగు భాగాలు కూడా ఇదివరకు పరిచయం చేసాం. ఇది పై భాగం చక్కగా ట్రే లాగా పనిచేస్తుంది, సంవత్సరాలు ఉంటుంది. ఇది ఫైబర్ది వాటర్ కూలర్ యొక్క పై భాగం ఇది. వీటిని మీరు తర్వాత కొత్తిమీర, మెంతి అట్లాంటి వాటికి కూడా వాడుకోవచ్చు. తగినంత వాటికి సరిపోయే లోతు ఉంటుంది. సో కనుక ఇట్లా మనం ఒక ఒక నారుమడిని కనుక మనం ఇట్లా సిద్ధం చేసుకున్నట్టయితే, ఇక్కడ నాకు ఇది ఇవి ఉన్నాయి కనుక నేను ఇది వాడుతున్నాను, లేని వాళ్ళు మీరు ఇలాంటి ట్రేలను కూడా నారుమడి కోసం వాడుకోవచ్చు. ఈ ట్రేలు ఇవి వాడుకున్నప్పుడు మీరు ఇటు సైడు ఈ బాటంలో ఒక డ్రైనేజ్ హోల్ పెట్టుకోండి. కాస్త వేడి ఇనుప చూబను వేడి చేసి మనం ఇక్కడ హోల్ చేస్తే హోల్ అవుతుంది. దాన్ని మీరు ఎప్పుడైనా సరే నారుమడి కోసం దీన్ని వాడుకోవచ్చు. ఇలాంటివి లేని వాళ్ళు దీన్ని నాటుకోవచ్చు. దీంట్లో అరడజను రకాలను ఒక మిద్దె తోట వాళ్ళు ఒక మిద్దె తోటకు సరిపోయే అర డజన్ రకాలను దీనిలో మనం నారు పోసుకొని పెంచుకోవచ్చు. పాతిక ముప్పై రోజులు పెంచుకొని దీన్ని పెరుక్కొని మళ్ళీ ప్రధానమైన మళ్ళలో నాటుకోవచ్చు. ఇవి వాడుకోవచ్చు. ఇలాంటివి ఉన్నవాళ్ళు వీటిని కూడా వాడుకోవచ్చు. ఇవి ఎంత ఉంటాయి, ఒక రెండు అంగుళాలు మూడు అంగుళాలకు మించి లోతు ఉండవు. మనం వీటినైనా వాడుకోవచ్చు, వీటినైనా వాడుకోవచ్చు. ఇలాంటివి ఇలాంటి వాటిని కూడా నారు మొక్కలు పెంచుకోవడానికి వాడుకోవచ్చు. అయితే ఇవి ఇవి వీటి పర్పస్ ఏమిటంటే ఇవి ట్రాన్స్పోర్ట్ చేయడానికి అనుకూలంగా ఉంటాయి.
ఒక చోట నారు పోసి ఇంకొక షాపులోకి వెళ్ళి పెట్టుకుని అక్కడ అమ్మితే వాళ్ళు కొనుగోలుదారులు తీసుకెళ్ళి మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత ఎక్కడో పొలాల్లో నాటుకుంటారు కనుక ఇలాంటి వాటిలలో నారు పోయటం అనేదేమో ట్రాన్స్పోర్ట్కి సౌకర్యంగా ఉంటుంది కనుక మనమేమి ఇందులో వాడుకోనక్కర్లేదు. అయితే వీటిల్లో నారు పోసుకోవటం వల్ల విత్తనాలు వృధా కావు. ఒక్కొక్క గ్లాసులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విత్తనం చాలా జాగ్రత్తగా, ఇది సున్నితమైన పని, వాళ్ళు చాలా జాగ్రత్తగా చేస్తారు. టైం ఎక్కువ పడుతుంది కానీ విత్తనం విత్తనం వృధా కాదు వీటి వల్ల. అయితే ఇది ట్రాన్స్పోర్ట్ కోసం వీటిని తయారు చేశారు, మనకేమి ఇవి అవసరం లేదు. మనం ఇలాంటి ట్రేలు కానీ ఇలాంటి వృధాగా ఉన్నాయి కానీ మనం నారు నారుమడి కోసం వాడుకోవచ్చు. సో అందువల్ల అయితే ఈ నారుమడి కాస్త మట్టి మనకు తెలుసు కదా, మనం ఏది చేయాలన్నా కూడా ఏది పండించాలన్నా కూడా మట్టి ముఖ్యం, మట్టిలో ఎరువు కూడా చాలా ముఖ్యం కనుక సో ఇది మీరు మట్టి నాలుగైదు వంతులు, ఎరువు ఒక వంతు చొప్పున ఈ మడిలో మనం మట్టిని అంతా కూడా కలుపుకొని సో చేసుకున్నట్టయితే సో ఇది ఈ నారుమడి మడి మట్టి ఏమిటంటే చాలా మెత్తగా ఉండాలి, బెడ్డలు లేకుండా చెత్త లేకుండా మంచి మట్టి, స్వచ్ఛమైన మట్టి. దానిలో మనం మాగిన పశువుల ఎరువు లేదా మీరు ఈ వర్మీ కంపోస్ట్ను కూడా కొంచెం కలుపుకోవచ్చు. మట్టి, మాగిన పశువుల ఎరువు, కొంచెం వర్మీ ఉంటే వర్మీ కంపోస్ట్ మీరు కలుపుకున్నట్టయితే వర్మీ ఏమో తక్షణం ఉపయోగపడుతుంది, మీరు కలుపుకున్న పశువుల ఎరువు అది నెమ్మదిగా ఉపయోగపడుతుంది. సో ఇట్లాగా మనం ఈ నారు మడిని మనం ఈ ఎరువు మట్టితో కలుపుకుని ఇట్లా బెడ్డలు లేకుండా కూడా ఇలా లేకుండా కూడా సున్నితంగా ఈ మట్టిని అంతా కూడా సో మనం చేసుకోవాలి. ఇంకా కొంచెం మట్టి కూడా అదనంగా మనం దీనిలోంచి పోసుకోవచ్చు. సో కొంచెం మట్టి ఇంకొంచెం ఎక్కువ పోసుకోవడం అవసరము. ఒక రెండు అంగుళాల లోతుంటే చాలు మట్టి. నారు మొక్కలే కనుక మనం ఇరవై ఐదు రోజులకు మించి దీనిలో పెంచాం కనుక రెండు అంగుళాల లోతు మట్టి ఉంటే సరిపోతుంది. అంతకంటే మట్టి ఏమీ అక్కర్లేదు, వృధా పోతుంది. ఆ మట్టిని మనం పోసినా సరే మొక్కలు వాడు. ఈ బెడ్డలు ఉంటే ఏమవుతుందంటే ఆ బెడ్డల కింద విత్తనాలు పడి ఆ బెడ్డ బరువుకు మొలకెత్తలేకపోతుంది, అది సమస్య. సో అందువల్ల మట్టిని ఎరువును బాగా కలుపుకొని బెడ్డలు లేకుండా చేసుకోవాలండి. అంటే కొత్త వాళ్ళకి అన్ని సమస్యలే, ఎట్లా చేయాలి ఏమిటనేది సమస్యలు ఉంటాయి కనుక ప్రతి చిన్న విషయమైనా సరే సో మనం ఇక్కడ చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం కొత్త వాళ్ళ కోసం. పాత వాళ్ళు ఇతరులకు కూడా వాళ్ళు అట్లాగే చెప్తే చాలామందికి తెలుస్తుంటాయి విషయాలు. కొత్త జనరేషన్కు చాలా విషయాలు తెలియదు. వ్యవసాయ రంగంతో సంబంధం ఉన్న వాళ్ళకు కూడా నిజానికి వ్యవసాయ కులాలలో పుట్టి వ్యవసాయ రంగంలో బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు పట్టణాలకు వచ్చిన తర్వాత కూడా అసలు ఎట్లా చేయాలి ఏమిటనేది నిజానికి వాళ్ళకు కూడా తెలియదు. చాలామందికి అసలు ఈ ఎట్లా చేయాలో తెలియదు. చేయాలన్న ఆసక్తి ఉన్నా కూడా చేయదు.
సో అందువల్ల సో ఇట్లా చక్కగా మీరు నారుమడిని గడ్డలు లేకుండా శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఓకే, ఇప్పుడు ఇలా లెవెల్ మంచిగా లెవెల్ చేసుకోండి, సమానంగా చదును చేసుకోండి. సో ఏమి రాళ్ళు లేకుండా రప్పలు లేకుండా సో చేసుకోండి. ముందు చదును అవుతుంది అంతా. చదునైన తర్వాత మనం విత్తనాలు నిల్వ చేసుకోవడానికి సంబంధించి అన్ని రకాల విత్తనాలను మీరు ఇలా ఒక కుండలో కొత్త కొత్త కుండ దీనిలో విత్తనాలన్నీ కూడా మీరు దాచుకుని దీని మీద ఒక మూత పెట్టుకుంటే వాతావరణంలోని తీవ్రత విత్తనాల మీద తగ్గిస్తుంది. మట్టి కుండ కనుక వాతావరణంలోని ఎక్కువ ఉష్ణోగ్రత కానీ అది కానీ విత్తనాల మీద పడకుండా ఈ కుండలు కాపాడతాయి. కుండల్లో విత్తనాలు దాచుకోవడం మంచి పద్ధతి. ఇది సరైన సమయం నార్లు పోసుకోవడానికి. వేసవి కాలంలో కూరగాయలకు కొరత లేకుండా మనం పండించాలి అన్ని రకాలు అంటే మనం జనవరి సగభాగం నుంచి విత్తనాలు విత్తుకోవాలి, నాట్లు పెట్టుకోవాలి. అయితే జనవరి మధ్య భాగం నుంచి మనం నాట్లు పెట్టుకోవాలి అంటే నాట్లు పెట్టుకోవలసిన రకాలను అంటే నార్లు పోసి తిరిగి వాటిని పెరుక్కొని నాట్లు పెట్టుకోవాల్సిన రకాలు ఏవైతే ఉంటాయో టొమాటో, వంగ, మిర్చి, క్యాబేజీ, కాలీఫ్లవరు, క్యారెట్, ముల్లంగి, ఉల్లి, ఇలాంటివి మనం జనవరి మధ్య భాగంలో వీటిని నాటు పెట్టుకోవాలి అంటే ఏం చేయాలి? ఒక నెల రోజులు ముందే వీటిని మనం నారు పోసుకోవాలి. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు డిసెంబర్ మధ్య భాగంలో డిసెంబర్ మధ్య భాగంలో మనం నార్లు పోసుకుంటే జనవరి మధ్య భాగంలో వీటిని మీరు నాట్లు పెట్టుకుంటారు. ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు అవుతాయి. ఇప్పుడు మనం డిసెంబర్ మధ్య భాగంలో వీటిని ఇప్పుడు మనం ఈ అరడజను ఈ ఏడు రకాలు ఎనిమిది రకాలను మనం ఇప్పుడు నారు పోసుకుంటే ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు పెరిగి అవి నాటు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉంటాయి. ఎప్పుడు? జనవరి మధ్య భాగంలో. నెల గడువు ఉంది ఇప్పుడు. అంచేత వేసవిలో నిరంతరాయంగా కూరగాయల కొరత లేకుండా పండించాలి అంటే జనవరి మధ్య భాగంలో మనం నాట్లన్నీ పెట్టుకోవాలి, విత్తుకోవాలి. అందుకు మనం ఇప్పుడు నార్లు పోసుకోవాల్సి వస్తుంది. అవి ఏం రకాలు అంటే క్యాబేజీ, మీరు చూడండి, ఇవి ఇవి ముల్లంగి గింజలు, ఇవి ముల్లంగి గింజలు, ఇవి క్యాబేజీ గింజలు, ఇవి మిర్చి, ఇవి క్యారెట్, ఇవి కాలీఫ్లవర్, ఇవి వంగ, ఇవి టొమాటో, ఇవి ఉల్లి.
సో అంచేత ఈ నాలుగు నాలుగు ఇప్పుడు ఎనిమిది రకాలను మనం నార్లు పోసుకుంటున్నాం. ఉల్లిని కూడా చక్కగా ఉల్లిగడ్డలు కూడా మనం టెర్రస్ మీద కనుక తగినన్ని మడులు ఉంటే మనం ఉల్లిని కూడా బాగా పండించుకోవచ్చు. ఏ రసాయనాలు లేకుండా, పురుగు మందులు లేకుండా ఉల్లిగడ్డలను కూడా పసుపు, అల్లము అన్ని రకాలు మనం మేడ మీద పండించుకోవచ్చు. మీరు సిరిధాన్యాలతో సహా అన్ని రకాలు మిద్దె మీద పండించుకోవచ్చు. ఇంత పెద్ద పళ్ళ మొక్కల్ని మనం పెంచుతున్నాం, పండ్లు పండిస్తున్నాం. సో అందువల్ల ఇప్పుడు మనము ఎనిమిది రకాల నారు పోస్తున్నాం. ఇంతకంటే పెద్దగా నారు పోయేదగ్గ ఉండవు. మిగతా అన్ని నేరుగా విత్తనాలు నాటుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు జనవరి మధ్య భాగంలో బీర, సోర, కాకర ఇలాంటివన్నీ కూడా మీరు బెండ ఇట్లాంటి వాటిని మీరు నేరుగా అప్పుడు జనవరి మధ్య భాగంలో నేరుగా విత్తనాలు నాటుకోవాలి. ఇప్పుడు మటుకు వీటిని ఈ ఎనిమిది రకాలను మనం ఇప్పుడు నార్లు పోసుకుంటేనే మనకు జనవరి మధ్య భాగానికి ఇవి ఏతకు సిద్ధంగా వస్తాయి. నారు పీకి తిరిగి వేసుకోవడానికి సిద్ధంగా వస్తాయి. కనుక ఈ ఎనిమిదింటి మనం ఇప్పుడు ఈ నారుమడిలో వీటిని మనం ఎట్లా నాటుకోవాలంటే ఇవి ఎనిమిది రకాలు ఉన్నాయి కనుక మనము ఈ ఈ మడిలో ఎనిమిది గీతలు గీసుకోవాలి. ఇలాగా మీరు ఒక ఇంచు, సుమారు ఒక ఇంచు మనం ఈ వేలు మునుగా ఇలా వేలుతో ఒక గీత గీసుకుంటే సో ఒక ఒక చాలు ఏర్పడుతుంది. దీన్ని మీకు తెలుసు కదా, నాగటి చాలు అనొచ్చు. దీన్ని మనం వేలుతో గీసుకుంటున్నాం కనుక వేలు చాలు అనుకుందాం. ఒక వేలుతో మనం ఒక చాలు ఇలా గీసుకోవాలి. ఇట్లా ఇప్పుడు మనకు ఎనిమిది రకాలు ఉన్నాయి కనుక ఒకటే మడిలో మనం కావాల్సిన అన్ని రకాలను కూడా మనం ఇందులో మనం నారు పోసుకోవచ్చు. ఆ ఎన్ని రకాలు అంత వెడల్పైన పాత్రను మనం మనం ప్లేట్ను మనం ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనకు ఎనిమిది రకాలు కనుక ఎనిమిది గీతలు గీసుకుంటే సరిపోతుంది. సో ఇది ఎనిమిది గీతలల్లో ఎనిమిది రకాలను మనం సో విత్తుకున్న వాళ్ళం అవుతాం. మూడు గీతలు అయిపోయినాయి. మనకి ఇంకా కావాల్సినవి ఇంకొక ఐదు గీతలు కావాలి. నాలుగు, ఐదు, దీంతో ఆరు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, సో ఎనిమిది. ఇప్పుడు మనకు కావాల్సిన ఎనిమిది గీతలు రెడీ అయిపోయినాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. మనం ఇలా ఈ నారు పోసుకునేదే ఎనిమిది రకాలు కనుక చక్కగా ఎనిమిది రకాలు ఇందులో పట్టినాయి, సరిపోయినాయి. ఈ నారు మడుల కోసం ఇట్లాంటి పాత్రలు కనుక మనం ఇట్లాంటి ట్రేలు కనుక సిద్ధం చేసుకుని ఉంటే మనకు ఎప్పుడు కూడా చక్కగా వీటిలలో మనం నారుమడి పోసుకోవచ్చు. అర అంగుళం నుంచి ముప్పై అంగుళం లోతు ఉంటాయి ఈ చాళ్ళు అన్నీ కూడా సరిపోతాయి. ఎక్కువ లోతు ఉంటే విత్తనం లోతున పడిపోయి మట్టి కప్పబడి అవి మొల మొలవకపోతాయి. కనుక ఇప్పుడు ఈ ఎనిమిది రకాలను ఒక్కొక్క చాల్లో ఒక్కొక్క రకాన్ని వేసుకుంటే మనం సరిపోతుంది. మన బోటి టెర్రస్ గార్డెన్లకు, పెరటి తోటలకు ఈ ఎనిమిది రకాలు ఎనిమిది చాళ్ళు, ఈ ఎనిమిది చాళ్ళు మనకు సరిపోతాయి. సో అందువల్ల మీరు ఇప్పుడు ఒక్కొక్క రకాన్ని, సో ముందుగా మనం ఈ మిర మిరప గింజలు, మిర్చి గింజలను ఒక చాల్లో ఇలా వేసుకుందాం. సో చూడండి, ఇలాగా విత్తనాలను ఒక పర్వాలేదు, కాస్త ఎక్కువ తక్కువ అయినా కూడా మొలుస్తాయి. మనం ఎట్లాగ పెరుక్కొని వేరే చోట నాటుకుంటాం కనుక సో ఈ మిరప గింజల్ని ఈ ఒక చాల్లో ఇలా వేయండి. తర్వాత వంగ వంగ గింజలు ఉన్నాయి, వీటిని ఒక చాల్లో ఇలాగ వేసుకోండి. సో వంగ, ఆ తర్వాత ఇట్లాగే మీరు సో ఎనిమిది రకాలను ఎనిమిది చాళ్ళలో వేసుకోండి. ఎనిమిది కాదు, ఇంకేమైనా ఒకటి రెండు రకాలు నారు పోసుకోవాల్సినవి ఉన్నాయని మీరు భావిస్తే మీరు వాటిని కూడా ఇంకో చాలు కానీ ఇంకొక ట్రే కానీ వేసుకొని ఇగో ఇప్పుడు టొమాటో గింజలు వేస్తున్నా. మూడో చాల్లో టొమాటో గింజలు వేస్తున్నా. నిజానికి ఇవి మనకు కావాల్సిన వాటికంటే రెట్టింపు విత్తనాలు వేస్తున్నాం. కొన్ని విత్తనాలు మొలవవు. సహజంగానే మొలకెత్తే శాతం ఎనభై శాతం లేదా డెబ్బై ఐదు శాతం అట్లా ఉంటాయి అనేక కారణాల వల్ల. కనుక మనం పాతిక మొక్కలు కావాలనుకుంటే మనము యాభై విత్తనాల దాకా విత్తుకుంటే కొన్ని పోయినా కూడా కొన్ని పనిచేస్తాయి. సో ఇప్పుడు ముల్లంగి విత్తనాలు కూడా ఒక చాల్లో వేసుకుంటున్నాం. ఇది ముల్లంగి, కాస్త చిక్కగా అయినా పలసగా అయినా కూడా పెద్ద ప్రమాదం ఏం లేదు, ఏం గాబరా పడాల్సిన అవసరం లేదు. సో మీరు ముల్లంగి దీనిలో వేసుకోండి. తర్వాత ఇది కా కాలీఫ్లవర్ గింజలు. కాలీఫ్లవర్ కూడా మనం ఒక చాల్లో వేసుకుంటున్నాం. మనం జనవరిలోనే సగభాగంలోనే ఇవన్నీ నాటుకుంటున్నాం కనుక ఇవి మిర్చి, టొమాటో, కాలీఫ్లవర్ ఇవి ప్రధానంగా శీతాకాల పంటలు అయినా కూడా మనం జనవరి మధ్య భాగంలోనే నాటుకుంటున్నాం కనుక మార్చి వరకు ఇవి కాపుకొస్తాయి, పర్వాలేదు. అందుచేత వీటిని మనము పండించుకోవచ్చు ఇప్పుడు కూడా. ఇక మరీ జనవరి దాటితే మనం ఫిబ్రవరి మార్చిలో అట్లా మనం నాటుకోవడానికి వీలు లేదు. సో అందువల్ల మనము సో అట్లా నాటుకోవాలి. ఇది ఏమంటారు వీటిని మనం క్యారెట్. సో క్యారెట్ను కూడా మనం ఇలాగా నారు పోసుకుని ఒక ఒక చాల్లో నారు పోసుకొని మనం క్యారెట్ను కూడా సో పండించుకోవచ్చు. క్యారెట్ను కూడా తిరిగి నాటు పెట్టుకోవాల్సిందే. చాలా విత్తనాలు చిన్న ఇట్లా ఓమలాగా జీలకర్రలాగా ఉంటాయి. సో ఇవి చాలా చిన్న రకాలు. సో ఇది ఉల్లి గింజలు, ఉల్లి నారు, ఉల్లిని కూడా మనం నారు పోసుకుని సో మనం చక్కగా తర్వాత పాతిక ముప్పై రోజుల తర్వాత మనం నాటుకోవచ్చు. సో ఒక దానిలో ఉల్లి గింజలు వేసేసుకున్నాం. మనకు కావాల్సిన ఒక మడి రెండు మళ్ళు ఉల్లి పెట్టుకుంటే చాలు. ఇవి క్యాబేజీ. సో ఈ క్యాబేజీని కూడా మనం ఈ చివరి దానిలో సో వేస్తూ ఉన్నాం. సో ఈ విధంగా మనం ఎనిమిది రకాలను సో మనం నారు పోసుకుంటున్న ఎనిమిది చాలు చేసుకుని, సో అందువల్ల ఇది ఈ వేసుకున్న తర్వాత కాస్త ఈ వేసిన విత్తనాల మీద మనం పలుసగా మట్టి పొరను కప్పాలి. సో మీరు ఇలాగ కొంచెం ఈ సైడ్ మట్టి ఇలాగా ఇలాగ అనుకుంటూ పోతే సో ఇది కాస్త ఈ ఈ విత్తనాల మీద మట్టి పడుతుంది. సో ఇలాగ చూడండి, జాగ్రత్తగా చూడండి. ఎక్కువ మట్టి మనం కప్పకూడదు, విత్తనాలు కనబడకుండా అయితే చాలు. మనం విత్తనాల మీద ఎక్కువ మట్టి కప్పితే బరువుకు మొలవలేకపోతాయి. సో అందువల్ల చాలా పలసగా ఒక మందపు గుడ్డ వేస్తే ఎట్లా ఉంటుందో ఆ మేరకు అంత మందంతో మనం మట్టి పొర కప్పితే చాలు. సో ఇట్లా కప్పి సో మొత్తం మీద మనం విత్తనాలు కనబడకుండా సో కప్పేసాం. కప్పేసిన తర్వాత నీళ్లు పోయాలి కదా. నీళ్లు పోస్తే ఫోర్స్కు కొంచెం మళ్ళీ మట్టి కొట్టుకుపోయి విత్తనాలు బయటపడి మొలవకుండా పోయి మనకు విత్తనం నష్టం కూడా జరుగుతుంది. కనుక మనం ఏం చేయాలి మడి మీద అంటే, సో ఇట్లాగా ఒక క్లాత్ను, అంటే నీటి ఫోర్సును నుంచి మనం విత్తనాలను కాపాడాలంటే సో ఇలాంటి గుడ్డ ఒకటి పాత గుడ్డను ఈ మడి మీద మీరు ఇలా కప్పండి. కప్పి ఇప్పుడు మీరు ఈ లోటాతోని మీరు నీళ్లు పోసుకుంటే ఇంకేమి ఇందులో ఎరువు ఇంకేం వేయక్కర్లేదు. మీరు రసాయన ఎరువులు కానీ ఇంకేం అక్కర్లేదు. మనం మొదలు మిక్సర్ ఏదైతే చేస్తామో అది సరిపోతుంది. సో ఈ గుడ్డ వేసి కనుక మనం నీళ్లు పోస్తే ఈ ఫోర్స్కు మట్టి తొలగిపోదు. సో చక్కగా సో మనకు సో మొలుస్తాయి. సో ఇలాగా మట్టి మనం పోసిన మట్టి అంతా కూడా తడిసేటట్టుగా మీరు ఈ గుడ్డ మీదనే పోయండి. ఒక మూడు నాలుగు లోటాలు నీళ్ళు పోస్తే ఇది సరిపోతుంది. ఇది మనం నారు మడికి సంబంధించి తీసుకో పోసుకోవాల్సిన పద్ధతి ఇది. అయితే ఇది చలికాలం కనుక ఈ డిసెంబరు మధ్య భాగం నుంచి జనవరి మధ్య భాగం వరకు చలి బాగానే ఉంటుంది. ఈ చలి నుంచి ఈ ఇప్పుడు తుఫానులు ఉండటం వల్ల కొంచెం చలి తక్కువ ఉంది, కానీ నిజానికి ఇప్పుడు చలి ఉధృతంగా జనవరి డిసెంబర్ జనవరి బాగా ఉధృతంగా చలి ఉండే సీజన్ ఇది. అయితే ఇంత చలికాలంలో మనం నారు మొక్కలను పెంచడం కొద్దిగా కష్టం. ఇంత చలికి అవి కొంచెం సరిగా మొలవ విత్తనాలు, సో మొలిచిన విత్తనాలు కొంచెం పెరగడం కూడా ఇబ్బంది అవుతుంది. అయితే ఏం చేయాలి, సాయంత్రం పూట మీరు నీళ్లు ఇవాళ పోసినాం, ఇవాళ నారు అలికినాం, విత్త నీరు పోసినాం, రేపు లేదు ఎల్లుండి అంటే మూడో రోజు మళ్ళీ స్వల్పంగా ఈ గుడ్డ మీదనే నీరు పోయండి. ఈ గుడ్డ ఇలాగే ఉంచండి. ఈ గుడ్డ ఇలాగే ఉంచి మరొక రెండు రోజుల తర్వాత మళ్ళీ మీరు పలుచగా నీరు పోయండి. పోసి అప్పుడు ఈ గుడ్డను తీసేసేయండి. తీసేసి ఏం చేయాలంటే ఆ మొక్కలు మొలిచేదాకా మూడు రోజులకు, నాలుగు రోజులకు, ఐదు రోజులకు ఇవి అన్నీ మొలిచేస్తాయి. ఎనిమిది రకాలు మొలిచేస్తాయి. ఏవైతే మొలకెత్తడం ప్రారంభమైందో అప్పుడు ఈ గుడ్డని తీసేసేయండి కంప్లీట్గా. తీసేసి మొలుస్తూ ఉంటాయి, లేత మొక్కలు మొలుస్తుంటాయి కదా. సో చలికి బాగా చలికి ఇబ్బంది పడతాయి రాత్రి వేళల్లో. రాత్రి వేళల్లో మీరు ఒక గోనె పట్టా కూడా దీని మీద కప్పి పెట్టవచ్చు చలి నుంచి కొంచెం వీటిని రక్షించడానికి. లేదా చిన్న ట్రే అయితే మీరు తీసుకెళ్ళి వరాండా కింద అయినా పెట్టుకోవచ్చు, ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. తెల్లవారి తెచ్చి మళ్ళీ మనం వెలుతురులో సూర్యకాంతిలో మనం పెట్టుకోవచ్చు ఈ నారుమడిని. చిన్నది అయితే మనం ఎక్కడికంటే అక్కడికి మనం మార్చుకోవచ్చు. సో ఆ విధంగా మనం ఈ నారుమడులకు సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా నారు మనం ఇళ్లలోనే, మేడల మీదనే, మిద్దెల మీదనే పెంచుకోవచ్చు. సో మనం ఇప్పుడు ఈ ఈ డిసెంబర్ మధ్య భాగంలో ఇట్లా మనం నార్లు పోసుకుంటే జనవరి మధ్య భాగంలో వీటిని మనం మళ్ళీ పెరుక్కొని నాటుకోవచ్చు. ఆ లోపు నెల రోజుల వ్యవధి ఉంది కనుక మీరు ప్లాట్లు తయారు చేసుకొని ఎనిమిది రకాలకు ఎనిమిది ప్లాట్లు మనం ఆ లోపు బయట తయారు చేసుకుంటే వీటిని ఇరవై ఐదు రోజుల తర్వాత ఇరవై ఐదు ముప్పై రోజుల మధ్య వాటిని వీటిని తీసుకొని మళ్ళీ మనం అక్కడ నాటుకోవచ్చు. సో ఇది నారు మొక్కలకు నారు మొక్కలు పెంచుకునే పద్ధతి. మనం వచ్చే వారం మరొక అంశంతో మళ్ళా కలుసుకుందాం. నమస్కారం.
ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.